పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వచనము. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుము, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవుని దృష్టిలో యాకోబు అంటే ఎవరు? యాకోబు సంతానమైనటువంటి ఇశ్రాయేలీయులు. ఎంత ఆయన దృష్టిలో? స్వల్ప జనం, కొద్ది మంది జనం వాళ్ళు. కానీ దేవుడు ఆ కొద్ది మందినే పట్టించుకుంటున్నాడండి. ఆ కొద్ది మందనే పట్టించుకుంటున్నాడండి. చిన్న మంద భయపడవద్దు అన్న దేవుడు ఇక్కడ ఇశ్రాయేలుకు సహాయం చేస్తానంటున్నాడు, విమోచిస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనుషుల దృష్టిలో, లోకం దృష్టిలో మనం ఎవ్వరికీ లెక్కలేనటువంటి వారమేమో, కానీ ప్రభు దృష్టిలో మాత్రం ఎంతో ప్రియమైన వారము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సహాయము నీకు వచ్చునుగాక. ఆయన విమోచన నీకు కలుగునుగాక. ఆమేన్.